మరి రైతులకు అదేవిధంగా ప్రజలకు ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా ఈరోజు నెరవేర్చడంలో విఫలమైంది. మరీ ముఖ్యంగా ఇప్పుడు దసరా వస్తున్నటువంటి సందర్భంలో, బతుకమ్మ వస్తున్నటువంటి సందర్భంలో గత ప్రభుత్వంలో కేసీఆర్ గారు మరి మహిళలకు ఒక తోబుట్టులాగా ఉండి వారికి బతుకమ్మ చీరలు పంపించినటువంటి విషయం మనందరికీ తెలిసింది. ఆ ఇచ్చినటువంటి చీరలను కూడా హేళన చేస్తూ మరి గౌరవ ముఖ్యమంత్రి గారు మీరు ఒకటిస్తే మేము రెండు చీరలు ఇస్తామన్నాడు. ఆ రెండు చీరలు పోయినాయి. తర్వాత ఇప్పుడు 500 రూపాయలు ఇస్తామన్నారు. ఇప్పుడేమో మరి ఇప్పుడు ఆ డబ్బులు కూడా ఇచ్చేటువంటి పరిస్థితి లేకుండా మరి పండుగ అయిపోతా ఉంది. బతుకమ్మ పండుగ ఇంకా 3 రోజులు అయితే బతుకమ్మ పండుగ వస్తుంది, తర్వాత దసరా 2 రోజుల్లో వస్తుంది. అంటే 5 రోజుల్లో పండుగ ముగిస్తున్నటువంటి సందర్భంలో ఇంతవరకు బతుకమ్మ చీరలు లేవు, పైసలు లేవు. మరి అదేవిధంగా రైతులకు కూడా అంటే బతుకమ్మ ఆడుకున్నటువంటి సందర్భంలో కూడా మనకు గౌరవ ఇంతకుముందు కేసీఆర్ గారు ప్రతి సెంటర్లో ఒక మంచి పెద్ద బతుకమ్మని ఏర్పాటు చేసి పాటలు పంపించి సీడీలు పంపించి వాటిని మరి పెట్టే విధంగా మహిళలందరూ కలిసి ఆడుకునే విధంగా చేసినటువంటి సందర్భం మనం చూసినాం గతంలో. కానీ ఇప్పుడు చూసుకున్నట్టయితే మరి గ్రామాల్లో కూడా బతుకమ్మలు సాఫ్ చేయడానికి కానీ అదేవిధంగా లైట్లు పెట్టడానికి కానీ అన్ని ఏర్పాట్లు గత ప్రభుత్వం జరిగినాయి. మరి ఈరోజు మహిళల్ని గౌరవపరుస్తున్న గౌరవంగా చూస్తున్నాం అన్నటువంటి ఈ కాంగ్రెస్ ప్రభుత్వ పాలనలో మహిళలు కనీసం బతుకమ్మ ఆడుకోవడానికి స్థలాన్ని కూడా సాఫ్ చేయట్లేదు. గ్రామాల్లో పండుగ వస్తుంది, బల్బులు వేయాలన్నటువంటి ధ్యాస లేదు. ఈరోజు ప్రతి ఒక్కరు చాలామంది ఫోన్లు చేస్తూ ఉన్నారు, మా ఊర్లో బల్బులు లేవు, మాకు మెట్లు సరిగా లేవు, సరిగా అయితే లేవు, లేకుంటే మాకు లైట్లు పెట్టలేదు, మాకు వేయించండి అని చెప్పేసి అడుగుతూ ఉన్నారు. నేను అదే కలెక్టర్ గారికి, డిడిఓ గారి దృష్టి కూడా తీసుకెళ్ళడం జరుగుతోంది. ఖచ్చితంగా పండుగ లోపు, బతుకమ్మ పండుగ లోపు ఏ విధంగా అయినా సరే బతుకమ్మ ఆడుకోవడానికి ఏదైతే మహిళలు వెళ్తారో అక్కడ లైట్లు ఏర్పాటు చేసి అక్కడ సాఫ్ చేయించి అన్ని విధాలుగా వాళ్ళు ఆడుకునే యోగంగా ఉండే విధంగా మీరు చేయాల్సిందిగా నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. మాఫీ మొన్ననే గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది ఏంటంటే ఈ దసరా లోపు అందరికీ కూడా మరి రుణమాఫీ చేస్తాం 2 లక్షల రూపాయల వరకు అని చెప్పడం జరిగింది. కానీ గ్రామాల్లో 30-35% మంది కూడా ఇంకా నిధులు పడలేదు. ఇంకా 2 లక్షల పైన ఉన్నటువంటి వాళ్ళకి సంబంధించి కొంతమంది డబ్బులు కట్టినా కూడా ఇంకా ప్రభుత్వం రిలీజ్ చేయలేదు. ఇంట్రెస్ట్ తీసుకుంటున్నారు. ఈ రోజు ఏంటంటే ప్రభుత్వం వైఫల్యం. వాళ్ళు చెప్పింది ఏంటంటే మేము డిసెంబర్ 6, 5వ తారీఖు మేము గెలుస్తూ ఉన్నాం, గెలిచిన తర్వాత ఇమీడియట్గా రుణమాఫీ చేస్తామని చెప్పింది. అప్పుడు చేస్తామని చెప్పి వాళ్ళు చేయకుండా 7 నెలలు టైం తీసుకొని జూలైలో మాఫీ చేస్తే ఇంకా కూడా మాఫీ కార్యక్రమం నడుస్తూ ఉంటే దానికి సంబంధించినటువంటి ఇంట్రెస్ట్ను రైతుల చేత కట్టించుకోవడం జరిగింది.
ఆ రైతులు ఏంటంటే ఈ అప్పు మాఫీ కావడానికి బయటకు పోయి ఇంకొక అప్పు తెచ్చుకునేటువంటి పరిస్థితి ఈరోజు ప్రభుత్వం కల్పించడం జరుగుతుంది అని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నా. నేను మొన్న మీటింగ్లో కూడా మాట్లాడడం జరిగింది ఏంటంటే, ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకోండి, మీ ఆలస్యం వల్ల రైతులకు ఎందుకు నష్టం జరుగుతూ ఉంది, ఎందుకు జరుగుతూ ఉన్నారు, కాబట్టి రైతులకు సంబంధించిన ఇంట్రెస్ట్ కూడా మీరే కట్టండి, కట్టేసి వాళ్ళకు రుణమాఫీ చేయాలని ఇప్పుడు దసరా వరకు చేస్తామన్నారు, ఇంకా చేయలేదు. మిగిలిన వాటిని కూడా ఇమీడియట్గా వేస్తే దసరా పండుగనన్నా రైతులు మరి ఆనందంగా జరుపుకోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి చేయించాల్సిందిగా కోరుతాను. అదేవిధంగా రైతు భరోసా కూడా కేసీఆర్ గారు కేవలం 12,000 ఇస్తున్నారు, నేను 15,000 ఇస్తా అని చెప్పి చెప్పడం జరిగింది. అది కూడా దసరా వాళ్ళకి ఇస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. దాన్ని కూడా ఇమీడియట్గా రిలీజ్ చేయాల్సిందిగా కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇప్పుడు ఎక్కడ లేని విధంగా గౌరవ కేసీఆర్ గారు ఆడపిల్లల పెళ్లి చేసుకుంటే తల్లిదండ్రులకు కొంత ఆసరా అన్న ఆలోచనతోని 1,00,116 రూపాయలు మరి కళ్యాణ లక్ష్మి చెక్కులు, షాదీ ముబారక్ చెక్కులు ఇస్తుంటే, ఈ రోజు ఏంటంటే మన నియోజకవర్గంలో 8 నెలలు అవుతుంది చెక్కులు వచ్చి, మరి 3 సార్లు వ్యాలిడిటీ అయిపోయింది, మళ్ళీ దాన్ని రీవ్యాలిడిటీ చేయించుకొని వచ్చినా కూడా నేను కంటిన్యూస్గా అడుగుతా ఉన్నాను, శాంక్షన్ చేసేది ఎమ్మెల్యే, మరి ఎమ్మెల్యే ద్వారా ఇప్పియండి అంటే మంత్రి గారు వస్తారు ఇస్తామని చెప్పేసి. మంత్రి గారు రాని మేము వద్దనట్లేదు, గౌరవంగా మంత్రి గారు మేము కూడా ఆహ్వానిస్తాం. నేను కూడా ఫోన్ చేసి చెప్పడం జరిగింది, రండి వచ్చి కళ్యాణ లక్ష్మి చెక్కులు ఇవ్వండి అని. దాదాపు మన నియోజకవర్గంలో 400 పైన చెక్కులు ఉన్నాయి ఇప్పుడు లబ్ధిదారులకు ఇచ్చేటివి. రోజు ఈ రోజు రేపు రేపు ఎల్లుండి అని చెప్పేసుకుంటా మరి టైం పాస్ చేస్తా ఉన్నారు. నేను ఇప్పటికీ 2 సార్లు లెటర్స్ రాసిన కలెక్టర్ గారికి, అడిషనల్ కలెక్టర్ గారికి, అదేవిధంగా ఆర్డీఓస్కి కూడా పంపించడం జరిగింది. చెక్స్ వచ్చి రెడీగా ఉన్నాయి, లిస్టులు బయటపడ్డాయి, లబ్ధిదారులంతా కూడా అడుగుతా ఉన్నారు. కాబట్టి ఇప్పుడు ఇమీడియట్గా ఎల్లుండి సోమవారం, రేపు సారీ సోమవారం ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. పండుగకు వాళ్ళకు అక్కరకు వస్తాయి ఇవన్నీ కూడా, కాబట్టి మీరు ఇవ్వండి, లేకపోతే బెనిఫిషరీస్ వచ్చి మీ ఆర్డీఓ ఆఫీస్ ముందు ధర్నా చేస్తారు, లేకుంటే కలెక్టర్ ఆఫీస్ ముందు ధర్నా చేస్తారని చెప్పేసి కూడా హెచ్చరిస్తా ఉన్నాం. స్టార్ట్ అవుతుంది కాబట్టి కొనుగోలు కేంద్రాలు పెట్టాలా, దానికి సంబంధించినటువంటి సంచులు కానీ, సుతిల్ తాళ్ళు కానీ, లేబర్ కానీ, ట్రాన్స్పోర్టేషన్ కానీ ఇవన్నీ కూడా పోయినసరి చాలా ఇబ్బంది జరిగింది. రైతులే రోడ్ల మీద నిలబడి ఆర్టీఓ సహకారంతో వెహికల్స్ తెచ్చుకున్నటువంటి సందర్భం ఉంది. కాబట్టి ఇప్పుడు ఇమీడియట్గా ట్రాన్స్పోర్టేషన్కి సంబంధించిన ఇబ్బందులు లేకుండా చూసుకోవాలా. సుతిల్ తాళ్ళు కూడా రైతులే తెచ్చుకోవడం జరిగింది. కాబట్టి ఇవన్నీ కూడా ఏర్పాటు చేసి ఇమీడియట్గా కొనుగోలు కేంద్రాలు స్టార్ట్ చేయాలా. బోనస్ ఏదైతే మరి సన్నవరి అంటే అప్పుడేమో ఎలక్షన్స్ కంటే ముందు మరి బోనస్ 500 రూపాయలు ఇస్తాం అన్ని పంటలకు అని చెప్పి, ఇప్పుడేమో దొడ్డు వడ్లకే, మన సన్న వడ్లకే ఇస్తామని చెప్తున్నారు, దొడ్డు వడ్లకి ఇయ్యమంటున్నారు. కాబట్టి ఈ బోనస్ అనేది కూడా మరి ఇమీడియట్గా వేయాలి. ఈ రోజు నేను పేపర్లో చదివిన, ఏదో ఇన్స్ట్రుమెంట్లు తెచ్చుకుంటారంట, తెచ్చుకొని దాంట్లో ఒడ్లు కొలత కొలుస్తారంట, ఎంత దొడ్డు ఉండాలా ఎంత పొడవు ఉండాలా, తర్వాత దాన్ని సన్న వడ్ల కింద డిక్లేర్ చేస్తే అప్పుడు బోనస్. అంటే ఇది కూడా రైతులు మోసం చేసేటువంటి ప్రక్రియ ప్రారంభమైంది. దాంట్లో కూడా ఏంటంటే కొంచెం దొడ్డుగా ఉంది లేకుంటే చిన్నగా ఉంది అని చెప్పేసి బోనస్ ఎగ్గొట్టేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఖచ్చితంగా సన్నోడ్లకి ఇవ్వండి, దొడ్డోడ్లకు కూడా ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఎటువంటి నిబంధనలు లేకుండా, అంటే ఇంత అంత అని ఏం చెప్పలేదు మీరు అప్పుడు, దొడ్డోడ్లు సన్నోడ్లకు రెండు ఇవ్వాలా, మరి సన్న వడ్లకు ఇస్తామంటున్నటువంటి ఆ ఇన్స్ట్రుమెంట్స్ అవన్నీ కూడా పక్కకు పెట్టి సన్న వడ్లు పండించినటువంటి ప్రతి రైతు కూడా ప్రతి క్వింటాల్కి 500 రూపాయలు బోనస్ ఇవ్వాల్సిందిగా మేము డిమాండ్ చేస్తాము. 2 నెలలు అంటే జనవరి నెల పెన్షన్, ఆగస్టు నెల పెన్షన్ ఎగ్గొట్టేసింది. ముసలిళ్ళకి ఇచ్చేటువంటి, పాపం ఆ వృద్ధులకు ఇచ్చేటువంటి, అవ్వలకి ఇచ్చేటువంటి, తాతలకు ఇచ్చేటువంటి 2000 పెన్షన్ కూడా ఎగ్గొట్టింది ప్రభుత్వం 2 నెలలు. మళ్ళీ ఇప్పుడు కూడా ఏంటంటే ఈ నెల పెన్షన్ కూడా మరి పోయిన నెలది ఇప్పుడు ఇస్తే ఈ నెలది ఎగ్గొడతారు, మరి ఏం చేస్తారో అర్థమైతలే. ఖచ్చితంగా ఆ నెల పెన్షన్ కూడా ఇప్పుడే ఇవ్వాలని చెప్పేసి మేము అడుగుతాం. ఎందుకంటే పండుగ వచ్చింది, మరి మీరు ఎట్లాగో బట్టలకు పైసలు ఇస్తలేరు, బట్టలు ఇస్తలేరు, కనీసం వాళ్ళనే బయట కొనుక్కోవడానికి మరి ఆ డబ్బులు ఉపయోగపడతాయి. కాబట్టి మరి ఈ నెల పెన్షన్ కూడా ఇమీడియట్గా రిలీజ్ చేయాల్సిందిగా కూడా మేము డిమాండ్ చేస్తాం.